అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని ఆశిస్తున్నానండి. అండ్ గోవిందుడు రోజు రోజుకి దినదిన ప్రవర్ధమానం అవుతున్నాడు అనమాట. తన ఎవ్రీ మూమెంట్ని క్యాచ్ చేస్తే మీకు కూడా హ్యాపీగా ఉంటుందని, నా హ్యాపీనెస్లో మీకు కూడా షేర్ ఇద్దామని నేను గోవిందుడు వీడియోస్ పెడుతున్నానండి. ఈరోజు 5th day అనమాట. గోవిందుడు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం ఇంటి లోపలికి వచ్చాడండి. రోజు బయట ఆడుకుంటున్నాడు, ఈరోజు ఇంటి లోపలికి వచ్చాడనమాట. ఇల్లు అంతా చెక్ చేస్తున్నాడండి, ఏమేమి ఉన్నాయి ఏంటి ఎక్కడా అని. సో మీకు గోవిందుడు HOME TOUR చూపిస్తున్నాడండి. అంత కొత్త కొత్తగా ఉంది ప్రపంచం, బయట ఒకలా ఉంది లోపల ఒకలా ఉంది అని అన్నీ గమనిస్తున్నాడండి. మనుషులు అంటే గోవింద్కి చాలా ఇష్టం అండి. కానీ వాళ్ళమ్మ మన దగ్గరికి రానివ్వదు. మనం ఎక్కడ అటాచ్ అయిపోతామో, ఎఫెక్షన్ పెంచేసుకుంటామని పొసెసివ్నెస్ చూపిస్తుందండి శ్రావణి. సో చాటుగా ఇలా మనం ప్యాంపరింగ్ చేయాలన్నమాట. దాని ఎదురుగుండా చేస్తే మాత్రం ఊరుకోదు. ఇప్పుడు డైనింగ్లోకి తీసుకొస్తున్నాడండి గోవిందుడు మిమ్మల్ని. ఇది మా డైనింగ్ రూము. ప్రతిదీ గమనిస్తున్నాడండి, అణు అణువు అంగుళం అంగుళం చెక్ చేస్తున్నాడు అనమాట. గోవిందు అంటే చాలండి పరిగెత్తుకొచ్చేస్తున్నాడు. మనతో కొంతసేపు ఇలా ఇలా చేయించుకుంటున్నాడు అనమాట. ఇలా మార్నింగ్ ఒక 2 hours, evening 1 hour గోవిందుతో చక్కగా కాలక్షేపం అయిపోతుందండి హ్యాపీగా. మన ప్రేమ గోవిందుడికి చాలా ఇష్టం అండి. కానీ శ్రావణి మాత్రం అస్సలు ఊరుకోదన్నమాట.
చక్కగా సాఫ్ట్గా బుల్లి గోవిందుడు బాగున్నాడండి. కానీ పెద్ద అయిన తర్వాత గోవిందుడు ఎలా ఉంటాడో మరి చూడాలి. ఇంత క్యూట్గా అయితే ఉండడేమో అండి, కొంచెం ఫెరోషియస్గా ఉంటాడేమో. అప్పుడు మన మాట వినడు కూడా గోవిందుడు. ఇప్పుడైతే మన మాట వింటున్నాడు చక్కగా. గోవిందు అంటే వచ్చేస్తాడండి దగ్గరికి. ఇంకా గోవిందు సోనీ ఫ్రెండ్షిప్ అయితే చాలా బాగుంటుందండి. సోనీ సెకండ్ మదర్ లాగా ట్రీట్ చేస్తుందన్నమాట గోవిందుణ్ణి. బయటికి వచ్చిన తర్వాత అది నడుస్తున్నంతసేపు దాని వెనకాలే తిరుగుతూ ఉంటుందండి గోవిందుడి వెనకాలే. ఎక్కడైనా పడిపోతుందేమోనని సోనీకి భయం అన్నమాట. అన్నీ ఆడుకుని వచ్చి మళ్ళీ అమ్మ ప్రేమని పొందుతాడండి. ఈ అమ్మకి ఆ గోవిందుడు ఉంటే చాలు. అమ్మ కొడుకు చక్కగా రిలాక్సింగ్ మోడ్లో ఉన్నారండి ఇప్పుడు హ్యాపీగా. శ్రావణికి మాతృత్వం అంటే చక్కగా అనుభవిస్తుందండి, చాలా ఇష్టము గోవిందుడు అంటే. అసలు గోవిందుడిని మనల్ని టచ్ కూడా చేయనివ్వదండి, బుస్సలు కొట్టేస్తుంది. తర్వాత ఏమో అరుస్తుందనమాట. అది అటు ఇటు పరిగెడుతూ ఆడుకుంటూ ఉంటాడు కదా గోవిందుడు, అప్పుడేమో ఇంకా అరుస్తూనే ఉంటుందండి. ఈ బుల్లి గోవిందుడు బురదలో పడ్డాడనమాట, మట్టిలో. సో స్నానం చేపిద్దామని చెప్పి ఫిఫ్త్ డే కదండి, ఫిఫ్త్ డే వరకు స్నానం చేయించలేదన్నమాట పుట్టిన తర్వాత. ఎందుకంటే చలి ఎక్కువగా ఉంది కదా అందుకని. శ్రావణికి ఆ రోజునే చేపించేసాం కానీ గోవిందుడికి చేపించలేదండి. సరే ఎలాగో బురద చేసేసుకున్నాడు కదా అని కొంచెం వేడి నీళ్ళు బాగా మరిగించి అందులో కొంచెం చన్నీళ్ళు పోసి అలాగా స్నానం చేపించేస్తున్నాము. చలి ఎక్కువగా ఉంది కదా అని కొంచెం పొగ కూడా వేస్తున్నామండి, కొంచెం హాట్గా ఉంటుంది కదా. బుజ్జి గోవిందుడు స్నానం చేసి బొజ్జున్నాడండి. ఇంకా చిన్నపిల్లలకు కూడా ఇలాగా స్నానం చేపించిన తర్వాత సాంబ్రాణి పొగ వేస్తారు కదా. వైకుంఠ ఏకాదశి రోజున నేను పంచగవ్య దీపం పెట్టుకున్నానండి. ఆవు పేడ, పంచకం, పాలు, నెయ్యి తోటి చేసిందనమాట. తర్వాత రోజు నేను మొక్కలకి, మందార మొక్కలకి బాగా మిల్లీ బగ్స్ వచ్చాయండి. అందువలన ఒక రెమెడీ నేను ఆల్రెడీ ఒక షార్ట్లో పెట్టి ఉన్నా.
మనకి మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి కిచెన్లో, దాన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని దాని నిండా నీళ్లు పోసుకొని ఒక 24 అవర్స్ 48 అవర్స్ అయితే ఇంకా మంచిదండి. 2 రోజులైతే ఇంకా చాలా బాగుంటుంది. ఒక రోజైనా ఉంచుకోవాలి. తర్వాత నేనైతే ఒక 3 డేస్ ఉంచానండి. ఫోర్త్ డే ఇలా తీసి దాన్ని ఎంతైతే ఆ వాటర్ ఉన్నాయో అంతకు రెట్టింపు, అంత 1 లీటర్ వాటర్ ఉన్నాయనుకోండి, ఇంకొక లీటర్ వాటర్ పోసి దాంట్లో ఒక స్పూను వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసాను. దాన్ని బాగా గిలకరించేసి ఇలాగ మిల్లీ బగ్స్ ఉన్న చోటు ఫాస్ట్గా స్ప్రేయరు ఫోర్స్గా పెట్టి కొట్టేసానండి. దీంట్లో మిల్లీ బగ్స్ ఆల్రెడీ ఈ మందార మొక్కలకు బాగా అటాక్ అయినాయి అన్నమాట. ఇంకా ఈ మిల్లీ బగ్స్ని చేస్తూనే ఉన్నానండి, వీక్లీ వన్స్ అయినా చేస్తూనే ఉన్నాను. అందుకనే కొంచెం చిగురేసి మంచిగా ఉన్నాయి. అయినా కూడా ఇంకా ఉందండి, ఇంకా మిల్లీ బగ్స్ ఉన్నాయన్నమాట. ఎక్కడన్నా లీఫ్ వెనకాల చిన్నది ఉంటే కూడా స్ప్రెడ్ అయిపోతుంది. సో ఇలా వాష్ చేసేసుకుంటున్నాను. మనం ఇలా వాష్ చేసేసుకొని 2-3 డేస్కి ఒకసారి ఇలా కొట్టుకుంటూ ఉండాలండి బాగా అటాక్ అయినప్పుడు మాత్రం. మంచిగా హెల్తీగా ఉన్న మొక్కలకైతే 1 మంత్కి 15 డేస్కి ఒక్కసారి ఇలా స్ప్రే చేసుకుంటే అసలు అటాకే అవ్వదన్నమాట. మొత్తం ఒక 10-12 ఉన్నాయండి మందార మొక్కలు, అన్నిటికీ కూడా ఇలా స్ప్రే చేసేసాను. ఫస్ట్ కాన్సన్ట్రేటెడ్దేమో ఎక్కువ మిల్లీబగ్స్ అటాక్ అయిన మొక్కలకి ఇలా వాష్ చేసేసుకుని ఫాస్ట్గా స్ప్రే చేసేసుకున్నాను. ఎక్కువ ప్రెషర్ పెట్టి స్ప్రే చేశాను అనమాట. ఈ స్ప్రేయరు మన పొలంలో న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాం కదండి, దాంట్లో మనం ద్రవజీవామృతం ఇంకా బటర్ మిల్క్, పుల్లటి మజ్జిగ, కషాయాలు అవి వీటితో దీంతోనే స్ప్రే చేస్తామండి. సో ఇంట్లో మొక్కలకు కూడా ఇలా స్ప్రే చేసేస్తామన్నమాట. మనం పుల్లటి మజ్జిగ కూడా ఇలా స్ప్రే చేసేసుకోవచ్చండి దీంట్లోటి. ఇవి మాస్ రోజెస్ అండి, మొత్తం ట్రిమ్ చేసి ఉన్నాను. సో అటాక్ అవ్వకుండా మొత్తం అన్నిటికీ కూడా ఒకసారి స్ప్రే చేసేస్తున్నాను అనమాట. ఇవి తెల్ల మందార, పింక్ మందార అండ్ మిరప మందార మొక్కలండి. వీటిలన్నిటికి కూడా ఒకసారి స్ప్రే చేసుకుంటే ఇంక అటాక్ అవ్వదు కదా అని అందులోనే ఇంకొంచెం వాటర్తో డైల్యూట్ చేసి స్ప్రే చేసేస్తున్నాను అనమాట. శ్రావణి ఏమో నేను ఏం చేస్తున్నానా అని అలాగే చూస్తుందండి.
ఆఫ్టర్ స్ప్రే చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉన్నాయో మొక్కలు. ఎప్పటికప్పుడు మనం అటాక్ జరిగిందా లేదా చూసుకుంటూ ఇలా స్ప్రే చేసుకుంటూ ఉండాలండి తగ్గే వరకు కూడాను. ఆ రోజు ఈవినింగ్ నేను టెర్రస్ హార్వెస్ట్ చేశానండి. కొంచెం చుక్క కూర, బుల్లి పచ్చిమిరపకాయలు అవి ఉన్నాయన్నమాట. సిండి కూడా నాతో వచ్చేస్తుంది పైకి, ఇంకా నన్ను హార్వెస్ట్ చేయనివ్వట్లేదండి. దానికి ప్లే టైం అనమాట, ఇప్పుడు ఆడుకునే టైము. సో ఆడించాలని చూస్తుందన్నమాట, ఆడాలని నాతోటి. ఈ చుక్కకూర వేసి నేను ఒక 20 డేస్ అయ్యిందండి, 20 or 30, 1 month అయ్యిందండి. అయితే హార్వెస్ట్కి వచ్చిందనమాట. ఈ పక్కన నేను కొంచెం ల్యాండ్ ఉండేదండి, 4 సెంట్స్ ఆఫ్ ల్యాండ్. అందులో చేసినప్పుడు చాలా బాగా వచ్చినాయండి. ఈ టెర్రస్ గార్డెనింగ్లో నాకు అంత ఎక్స్పీరియన్స్ రావట్లేదు, చాలా లేట్గా వస్తున్నాయన్నమాట. అదే ల్యాండ్లో అయితే హార్వెస్ట్ కూడా హెవీగా వచ్చేది, ఫాస్ట్గా కూడా వచ్చేదన్నమాట. ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నానండి టెర్రస్ గార్డెనింగ్. ఆ పక్క ల్యాండ్లోకి సిద్ధాంత్ గారు వెళ్ళొద్దన్నారండి, దక్షిణం వైపు కదా మీరు అటు వెళ్ళొద్దు అని చెప్పారు. సరే మనకి కావాల్సినవి మన ఫ్యామిలీకి సరిపోయినంత పైన పండించుకుందాంలే అని స్టార్ట్ చేశాను. ఆ పక్కన ల్యాండ్లో ఉన్నప్పుడైతే చాలామందికి డిస్ట్రిబ్యూట్ చేశానండి. నెంబర్ ఆఫ్ వంకాయలు, కొత్తిమీర, డ్రమ్ స్టిక్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ వచ్చేవి. ఈవెన్ లేడీస్ ఫింగర్, క్యారెట్ కూడా, పొటాటోస్ కూడా వచ్చినాయండి. నా పాత వీడియోస్లో ఉన్నాయి అవన్నీ. ఏదైనా సరే నేను కొంచెం ఖర్చు లేకుండా తక్కువ బడ్జెట్లో గార్డెనింగ్ చేయాలి అనేది నా మెయిన్ సంకల్పం అండి. అందుకని ఎక్కువ ఖర్చు పెట్టను. ఉన్న వేస్ట్ వాటిలతోటే ఆ ట్రేస్ అవన్నీ చెరువు దగ్గర ఇవ్వండి, కొంచెం డిస్ట్రాయ్ అయిపోయినవి అనమాట. అలాంటి వాటిల్లో కొంచెం మట్టి, ఆవు పేడ ఎరువు, ద్రవజీవామృతం ఇలాంటివి వేసుకునే పెంచుకుంటాను. ఫెర్టిలైజర్స్ కూడా నేను ఎక్కువ ఖర్చు ఏం పెట్టనండి. ఆ పెస్టిసైడ్స్ కూడా ఇంట్లో తయారు చేసుకున్నవే ఇట్లా యూజ్ చేసుకుంటాను. అండ్ ఈ మొక్కలకైతే నేను ఎక్కువగా ఇస్తున్నది కిచెన్ వేస్టేనండి. గోవిందుడు వచ్చేసాడండి పైకి. నేను ఎప్పుడు వచ్చానో చూస్తున్నట్టున్నాడు, నేను గమనించలేదు, నా వెనకాలే వచ్చేసాడనమాట. కొంతసేపటికి నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ వచ్చేసినట్టున్నాడండి, నేను గమనించలేదు. సో చూడండి అసలు ఎంత ఫాస్ట్గా పరిగెత్తేస్తున్నాడో గోవిందుడు.
ఇంకా మనం ఎక్కడుంటే అక్కడికండి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. మనం తనతో మాట్లాడకపోతే తలతోటి ఇలా ఇలా కొట్టి మరీ పిలుస్తాడండి మాట్లాడమని. ఈ మధ్యన కొంచెం మాట్లాడదామని కూడా ట్రై చేస్తున్నాడండి గోవిందుడు. ఒంబ ఓ ఒంబ అంటున్నాడండి దగ్గరికి వచ్చి. చాలా క్యూట్గా అనిపిస్తుంది అన్నమాట. చూడండి ఎంత ఆనందము ఓపెన్ ప్లేస్ ఉంటే. గోవిందుడిని ఎవరైనా చూడ్డానికి వచ్చారనుకోండి ఫ్రెండ్స్, వాళ్ళని కూడా చక్కగా పలకరిస్తున్నాడండి ఫ్రెండ్లీగా. శ్రావణి అయితే భయపడిపోయేదన్నమాట, కానీ గోవిందుడు అలా కాదు, అందరినీ పలకరిస్తున్నాడు. అందుకే గోవిందుడు అందరివాడు అంటున్నా అండి. అందరి లవ్ కావాలన్నమాట గోవిందుడికి. మీరు కూడా బ్లెస్ చేయండి గోవిందుడిని. గోవిందుడు పుట్టినప్పుడు చాలామంది లాట్స్ ఆఫ్ బ్లెస్సింగ్స్ ఇచ్చారు. Thank you very much అండి. గోవిందుడి యొక్క చిలిపి చేష్టలు, అల్లరి చేష్టలు మీకు కూడా హ్యాపీనెస్ ఇస్తాయని షేర్ చేస్తున్నా అండి. గోవిందు అంటే వచ్చేస్తాడండి దగ్గరికి. వచ్చేసి చక్కగా ఇలా ప్యాంపరింగ్ చేయించుకుంటాడనమాట. ఇవన్నీ వాళ్ళ అమ్మకి దూరంగా ఉన్నప్పుడే సుమా, వాళ్ళ అమ్మకి దగ్గరగా ఉన్నప్పుడైతే మనల్ని అసలు దగ్గరికి కూడా రానివ్వదండి, బుసలు కొట్టేస్తుంది. చూసారా మళ్ళీ మన వెనకాల ఎలా వచ్చేస్తుందో. మా హెల్పరు ముగ్గు వేయడానికి వస్తే గేట్లో నుంచి పిలుస్తున్నాడండి గోవిందుడు. అందరినీ పిలుస్తాడండి రమ్మని. ఇంకా స్టార్ ఫ్రూట్స్ కొన్ని ఉన్నాయన్నమాట, ఇవి కూడా హార్వెస్ట్ చేసేద్దామని చెప్పేసి. ఈ స్టార్ ఫ్రూట్స్ మాత్రం ఎప్పుడూ ఉంటాయండి కాయలు, ఒక 10 కాయలైనా ఉంటాయి చెట్టుకి ఎప్పుడైనా సరే, ఏ టైంలో అయినా సరే. నేను చిన్న టిప్పు పాటిస్తున్నా అండి. ఈ కాయలు అయిపోయిన తర్వాత ఈ బ్రాంచ్ని ట్రిమ్ చేసేస్తాను అనమాట. మళ్ళీ కొంచెం చిగురొచ్చి మళ్ళీ పూతొచ్చి కాయలు వస్తున్నాయి. అట్లా మనకి 365 డేస్ కాయలు ఇస్తుందండి స్టార్ ఫ్రూట్. సో ఈరోజు మన హార్వెస్ట్ పచ్చిమిరపకాయలు, స్టార్ ఫ్రూట్స్ అండ్ కొంచెం చుక్కకూర అన్నమాట. ఈ పచ్చిమిరపకాయలు అయితే చాలా ఘాటు ఉన్నాయండి, విపరీతమైన ఘాటు.
సో మా గోవిందుడు అల్లరి మీకు ఎలా అనిపించింది? హ్యాపీగా అనిపించిందా? అండ్ మా గోవిందుడు ఫ్యూచర్లో ఎలా ఉంటాడు ఏంటి అనేది కామెంట్స్లో పెట్టండి. ఇంతసేపు నా వీడియోని ఓపికగా చూసినందుకు thank you for watching. God bless you all.